Koo Koo TV.
హస్రాగంజ్ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ లఖన్ అనే వ్యక్తి ప్రతి సంవత్సరం పిల్లల కోసం చిచ్చుబుడ్లు, బాంబులు తయారు చేసి దీపావళి సమయంలో అమ్మేవాడు. లఖన్ తన భార్య దీప, కొడుకు అనూప్తో నివసిస్తాడు. ఒకరోజు రాత్రి సమయంలో అనూప్ తన తండ్రి దగ్గరకు వెళ్ళి, నాన్నా, నేను ఆకాశంలో ఒక ఆకారం ఎగరడం చూశాను. అందులో నుంచి ఒక విచిత్రమైన వెలుగు వచ్చింది.
బాబు, నువ్వేదో అపోహ పడుతున్నట్టున్నావు.
లేదు నాన్నా, నేను నిజంగానే ఒక గుండ్రమైన ఆకారాన్ని చూశాను. అందులో నుంచి వెలుగొచ్చింది.
దీపా, దీపా, ఎక్కడున్నావు?
వస్తున్నానండి, వస్తున్నాను. దీప ఇంటి బయట ఆరిన బట్టలు తీస్తూ ఉంటుంది. తను బట్టల్ని వదిలేసి లఖన్ పిలిచినందుకు లోపలికి వెళ్తుంది. ఏమైందండి?
నీ కొడుకు ఈ మధ్య స్కూల్లో ఏవో ప్రత్యేకమైన చదువుతున్నట్టున్నాడు. రాత్రివేళ తనకు ఆకాశంలో పెద్ద పక్షులు కనిపిస్తున్నాయట, అది కూడా వెలుగుతో.
వదిలేయండి, దీపావళి రాబోతోంది. మీ పటాకాలిప్పుడు అమ్ముడుపోతున్నాయి కదా. తను చిన్నపిల్లాడు, తనేదో పొరపాటు పడుంటాడు. నేనేది పొరపాటు పడ్డం లేదు.
చూడు, దీపావళి రాబోతుంది. త్వరలోనే ఊరంతా కూడా నా దగ్గరే టపాకాయలు కొనుక్కుంటారు. నువ్వు నాతో పాటు పదు, సరేనా?
అనూప్ సంతోషిస్తాడు. కాని మరొకవైపు సేటు భార్య తన పనివాడు నీల్తో, నీల్, నేను దీపావళికి ఊర్లో టపాకాయల వ్యాపారం మొదలుపెట్టాలనుకుంటున్నాను.
అలాగేనమ్మా, తప్పకుండా చేయండి. కానీ మీ వ్యాపారం అయితే అసలు నడవదు.
ఎందుకు నడవదు? నా గురించి నువ్వేమనుకుంటున్నావు? టపాకాయల్ని నేను పట్నం నుంచి తెప్పిస్తున్నాను.
మీరు టపాకాయలను పట్నం నుంచి తెప్పించండి, లేకపోతే చందమామ దగ్గర నుంచి తెప్పించండి. ఊళ్ళో అందరూ టపాకాయలను లఖన్ దగ్గర మాత్రమే కొంటారు.
అదే నిజమైతే తని వ్యాపారం చేయకుండా నేను అడ్డుకోవాలి.
దీపావళి ఇంకా రానేలేదు, కానీ అందరూ ఆయన దగ్గర టపాకాయలు కొనుక్కొని కాలుస్తూనే ఉన్నారు. తన దుకాణంలో ఎప్పుడు కూడా రద్దీగానే ఉంటుంది.
సరే, అయితే నేను తన దుకాణానికి దీపావళికి ముందే నిప్పంటించేస్తాను. రాత్రి సమయంలో హస్రాగంజ్ అడవిలో ఆకాశం నుంచి ఒక ఏలియన్ విమానం దిగుతుంది. అందులో నుంచి ఒక ఏలియన్ బయటికి వస్తుంది. హస్రాగంజ్లో తిరుగుతూ ఉంటుంది. అది తిరుగుతూ ఉన్నప్పుడు దాని కాలి దగ్గర ఒక బాంబు పేలుతుంది. దానికది భయపడిపోతుంది.
ఓరి భగవంతుడా, నా కాలి దగ్గర ఎవరో టపాకాయలు పేల్చారు.
ఏలియన్ అక్కడ్నుంచి పరిగెత్తి అడవిలో దాక్కుంటుంది. 4 రోజుల తర్వాత దీపావళి. లఖన్ తన టపాకాయల దుకాణాన్ని మూసేసి ఇంటికి వెళ్తాడు. సేటు భార్య నీల్తో పాటు తన దుకాణం దగ్గరికి వెళ్తుంది.
అమ్మగారు, మనం ఈ లఖన్ టపాకాయల దుకాణానికి నిప్పు ఎలా అంటిస్తాము?
మనమైతే పెట్రోల్ కూడా తీసుకురాలేదు.
ఓరే ముద్దు, ఇది టపాకాయల దుకాణం. ఒక చిన్న అగ్గిపుల్ల ఈ దుకాణాన్ని టపాకాయల్లా పేల్చేస్తుంది. సేటు భార్య అగ్గిపుల్ల వెలిగించి లఖన్ దుకాణంలోకి ఒక చిన్న కన్నంలోంచి పడేస్తుంది. దాంతో తన దుకాణంలో నిప్పంటుకుంటుంది. తన దుకాణం చిందరవందరైపోతుంది. మరుసటి రోజు లఖన్ అనూప్ని తీసుకుని దుకాణానికి వెళ్తుంటాడు. తను తన దుకాణం దగ్గరికి చేరుకునేసరికి తన టపాకాయల దుకాణం చిందరవందర అయిపోయి ఉండటం చూస్తాడు.
నా దుకాణం ఎవరు చేశారు ఈ పని?
మరొకవైపు సేటు భార్య తన టపాకాయల దుకాణాన్ని తెరుస్తుంది. ఊరి వాళ్లందరూ దీపావళి కోసం ఆవిడ దగ్గరే టపాకాయలు కొనుక్కుంటారు. లఖన్ ఎంతో నిరాశగా అనూప్ని ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంటికి వెళ్లగానే లఖన్ భార్య దీప లఖన్ని అడుగుతుంది, ఏమైందండి, మీరెందుకు తిరిగొచ్చేశారు? ఎందుకంత దిగులుగా ఉన్నారు?
అంతా అయిపోయింది, అంతా అయిపోయింది దీప. ఎవరో మన టపాకాయల దుకాణంలో నిప్పట్టించారు.
ఏంటి, అలా ఎవరు చేస్తారు? మీ ఒక సంవత్సరం కష్టాన్ని ఎవరు కాల్చేశారు? అనూప్ కూడా నిరాశ చెందుతాడు. తనని నిరాశగా చూసి లఖన్ అనూప్తో ఇలా అంటాడు.
బాబు అనూప్, ఏమీ జరగలేదు. నువ్వెందుకు నిరాశ చెందుతున్నావు? నేనున్నాను కదా, ఏదో ఒకటి చేద్దాంలే. నువ్వెళ్ళు, వెళ్ళి బయట ఆడుకో, వెళ్ళు.
అనూప్ బయట తిరగడానికి వెళ్ళిపోతాడు. అనూప్ అలా తిరుగుతూ తిరుగుతూ హస్రాగంజ్ అడవిలోకి చేరుకుంటాడు. అక్కడ తనకి ఏలియన్ కనిపిస్తుంది. ఏలియన్ తనని చూసి,
ఇదిగో ఇలారా, అసలు ఏమిటి ఇదంతా? ఎక్కడ చూసినా పేలుళ్ళే వినిపిస్తున్నాయి. మీరు ఏలియన్కి ఇలానే స్వాగతం పలుకుతారా?
ఏలియన్ గారు, అవి చిన్న చిన్న టపాకాయలు. మేము దీపావళి సమయంలో పెద్దలం పిల్లలం అందరం కలిసి కాలుస్తాం.
అలాగా, వీటిని చిన్న టపాకాయలు అంటారా మీరు? నాకు నేర్పించు, వీటిని ఎలా తయారు చేయాలో.
ఏలియన్ గారు, మా నాన్నగారికి టపాకాయలు తయారు చేయటం చాలా బాగా వచ్చు. కానీ ఇవాళే ఎవరో మా దుకాణానికి నిప్పంటించారు. కానీ నేను మిమ్మల్ని మా నాన్నకు పరిచయం చేస్తాను, నాతో రండి. అనూప్ ఏలియన్ని తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఎప్పుడైతే ఏలియన్ ఇంట్లోకి వెళ్తాడో దీప తనని చూసి భయపడుతుంది. అరే, ఏంటిది?
ఎవరు నువ్వు? అను, దూరంగా ఉండు.
నాన్నా, ఇతను ఏలియన్, నా స్నేహితుడు. నేను మీకు చెప్పాను కదా, నాకు ఆ రోజు రాత్రి ఏదో కనిపించింది అని. అది వీళ్ల ప్లేనే.
మీరు ఎందుకు ఇలా భయపడుతూ ఉన్నారు? మొదటిసారి ఏదో ఏలియన్ను చూస్తున్నట్లు.
బహుశా మొదటిసారి చూస్తున్నారేమో. చూడండి, నేను మీకు ఎటువంటి సహాయమైనా చేయగలను. మీకు సాయం చేసిన తర్వాత నేను నా ఏలియన్ విమానంలో మా గ్రహానికి వెళ్ళిపోతాను.
లఖన్ ఏలియన్కి టపాకాయలు ఎలా తయారు చేయాలో చెప్తాడు. చుచ్చిబుడ్డి నుండి తాళ్లు, కాకర పువ్వొత్తుల వరకు లఖన్ ఏలియన్కి అన్నీ చెప్తాడు. అది విని ఏలియన్ లఖన్తో ఇలా అంటాడు.
ఇది అంతా నాకు చాలా సులభంగా అనిపిస్తుంది. సరే, ఒకసారి నువ్వు నాతో బయటికి రా, ఇంటి వాకిట్లోకి.
లఖన్, దీప ఇంకా అనూప్ ఏలియన్తో పాటు ఇంటి బయటికి వెళ్తారు. అక్కడ ఏలియన్ తన చేతిని పైకి చాపుతాడు. ఒక పెద్ద మెరుపు మెరుస్తుంది. ఉన్నట్టుండి ఒక మిషీన్ అక్కడికి వస్తుంది.
ఇదిగో తీసుకో, ఇది ఏలియన్ బాంబ్ మిషన్. ఇందులో ఇటువైపు నుంచి ఒక రాయిని వెయ్యాలి. అటువైపు నుంచి నీకు ఒక బాంబును తయారు చేసి ఇస్తుంది. నేను అలా చేసి చూడండి ఒకసారి. తప్పకుండా. అనూప్, ఒక రాయి తీసుకురా బాబు.
అనూప్ ఒక రాయిని తీసి వాళ్ల నాన్నకి ఇస్తాడు. లఖన్ రాయిని మిషీన్లో వేస్తాడు. మిషీన్లో నుంచి ఒక రాకెట్ బాంబ్ వస్తుంది. Alien rocket bomb. ఇది చాలా విచిత్రమైన బాంబ్లా ఉంది.
ఈ మిషన్ ఏదైతే ఉందో ఇది ఏలియన్ బాంబును తయారు చేసి ఇస్తుంది. సరే మరి, ఇక నేను బయలుదేరతాను, వస్తాను.
ఏలియన్ అక్కడ్నుంచి మాయమైపోతుంది. మరుసటి రోజు రాత్రివేళ లఖన్ బండి మీద బోలెడన్ని ఏలియన్ బాంబ్స్ని పెట్టి అమ్ముతాడు. ఒక పిల్లాడు వస్తాడు. అంకుల్, ఈ ఏలియన్ లాగా కనిపించే రాకెట్ పైకెగిరి పేలుతుంది కదా?
ఖచ్చితంగా బాబు, ప్రయత్నించి చూడు.
బాబు ఆ రాకెట్ బాంబ్ని వెలిగిస్తాడు. అది ఆకాశంలోకి వెళ్లి పేలుతుంది. చూస్తూ చూస్తూ దీపావళి వచ్చేస్తుంది. మొత్తం ఊరి వాళ్లందరూ లఖన్ దగ్గరే బాంబులు కొంటారు. అది చూసి నీల్ సేటు భార్య దగ్గరికి వెళ్తాడు. రా నీల్ రా, ఎలా నడుస్తోంది నా టపాకాయల దుకాణం?
చాలా మందంగా నడుస్తుంది అమ్మగారు. ఆ లఖన ఊళ్ళో ఏలియన్ బాంబులు అమ్ముతున్నాడు. అవి ఎంతో పెద్దగా పేలుతున్నాయి. దాని నుంచి వచ్చే నిప్పు వల్ల ఎవరికి కూడా ఇబ్బంది కలగడం లేదు.
ఇదెలా సాధ్యమవుతుంది? మనం తన దుకాణాన్ని కాల్చేశాం కదా.
ఊళ్ళో అందరూ చెప్పుకుంటున్నారు, ఆ బాంబులను తను ఏదో మిషన్ నుంచి తయారు చేస్తున్నారట. దాన్ని తనకి ఏదో ఏలియన్ ఇచ్చిందట.
ఇది నిజమేనా?
అది మనం ఆ ఏలియన్ బాంబును తయారు చేసే మిషన్ నుంచి మాత్రమే తెలుసుకోగలం.
మళ్ళీ ఒకసారి సేటు భార్య ఇంకా నీల్ లఖన్ బండి దగ్గరికి వెళ్తారు. రాత్రవుతుంది. లఖన్ మిషిన్ తన దుకాణంలోనే ఉంటుంది. సేటు భార్య నీల్ చూస్తారు. లఖన్ దగ్గర బోలెడన్ని రాళ్లు ఉంటాయి. వాళ్ళిద్దరూ లఖన్ని ఏలియన్ బాంబ్ తయారు చేయటం చూస్తారు. అరే, నిజంగానే ఏదో మాయా మిషిన్లాగా ఉందే.
రాళ్లు వేసి బాంబు తయారు చేస్తున్నాడు. కాదు కాదు, ఏలియన్ బాంబును తయారు చేస్తున్నాడు.
తను వెళ్ళగానే మనం ఈ మిషన్ని తీసుకుని మా ఇంటికి వెళ్ళిపోదాం. కాసేపటి తర్వాత లఖన్ తన దుకాణాన్ని మూసేసి ఇంటికి బయలుదేరతాడు. సేటు భార్య నీల్ మిషీన్ని తీసుకుని వాళ్ల ఇంటికి వెళ్ళిపోతారు.
వెళ్ళేటప్పుడు మధ్యలో ఆ మిషన్ ఆవిడ చేతిలో నుంచి జారిపోతుంది. కింద పడి ఆన్ అయిపోతుంది.
అమ్మగారు, ఏంటిది? మీరు దీన్ని కింద పడేశారు, దానికి అదే నడుస్తుంది.
దీన్ని ఎలా ఆపాలి?
దీనికి ఏదో బటన్ అయితే ఉంటుంది కదా, దాన్ని నొక్కితే ఆగిపోతుందేమో.
వెతుకు, దొరుకుతుంది. ఎప్పుడైతే నీల్ ఆ బటన్ని నొక్కుతాడో అప్పుడు మిషన్ సేటు భార్యని నీల్ని దాని లోపలికి లాగేసుకుంటుంది. ఆ మిషన్ సేటు భార్యని నీల్ని కూడా రాకెట్ బాంబులుగా మార్చేస్తుంది. మరుసటి రోజు ఉదయం లఖన్ అనూప్ని తీసుకుని దుకాణానికి వెళ్తాడు. మిషన్ దుకాణంలో ఉండదు. లఖన్ ఇంకా అనూప్ మిషన్ని వెతకటం మొదలు పెడతారు. అనూప్ వెతుకుతూ వెతుకుతూ మిషన్ని దారిలో ఉండటం చూస్తాడు. తను చూసేసరికి అక్కడ రెండు రాకెట్ బాంబులు ఉంటాయి, సేటు భార్య ఇంకా నీల్వి. ఆ రెండు బాంబులను తీసుకుని తన తండ్రికి మిషన్ దొరికిందని చెప్తాడు.
ఈ మిషన్ ఇక్కడికెలా వచ్చింది? నీ దగ్గర ఏలియన్ కాకుండా సేటు భార్య, ఆమె నౌకరాకారంలో రాకెట్ బాంబులు ఎందుకున్నాయి? విచిత్రంగా ఉందే. సరే, మిషన్ తీసుకొని దుకాణానికి వెళ్దాం.
లఖన్ మిషన్ని తీసుకుని దుకాణానికి వెళ్ళిపోతాడు. రాత్రవుతుంది. దీపావళి రోజు అనూప్ సేటు భార్య ఇంకా నీల్ ఆకృతిలో ఉన్న రాకెట్లను వెలిగిస్తాడు. ఆ బాంబులను వెలిగించగానే ఆకాశంలోకి వెళ్లి పేలతాయి. మాయా పద్ధతిలో సేటు భార్య ఇంకా నీల్ వాళ్ల ఇంట్లో ప్రత్యక్షమవుతారు. దేవుడా, నేను భయపడిపోయాను. ఇక మీదట నేను ఎప్పుడూ ఎవరి విషయంలోనూ ఇలా చెయ్యను.
నేను కూడా.
Koo Koo TV.